నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అంగుత్తర నికాయలో భగవానుడు చెప్పిన ఒక ఉపమానాన్ని గురించి చెప్పుకుందాం. మన మనసుని ఎలా పరిశుద్ధం చేసుకోవాలో బంగారాన్ని శుద్ధి చేయటం విధానాన్ని ఉపమానంగా దీంట్లో చెప్పడం చెప్పింది. బంగారు ఖనిజంలో చాలా మలినాలు ఉంటాయి. స్థూలంగా రాళ్ళు రప్పలు, చెత్త చెదారం, ఇంకా సూక్ష్మంగా చూసుకుంటే ఇసుక, ఇతర రేణువులు, ఇంకా సూక్ష్మంగా చూసుకుంటే అది సీసం కలిసి ఉంటుంది, ఇతర లోహపు దుమ్ము, ఇలా ఎన్నో మలినాలు ఉంటాయి ఆ బంగారాన్ని తీసినప్పుడు, అంటే ఆ ఖనిజంలో. అలాగే మనిషి మదిలో కూడా ఎన్నో మలినాలు ఉంటాయి. స్థూలంగా అతడు చేసిన చెడు కర్మల సంస్కారాలు, అంటే రాళ్ళు రప్పులు అనుకోవచ్చు. చెడు చేయాలనుకునే తత్వం, ఇది చెత్త చెదారం లాంటిది. కోరికలు, రాగద్వేషాలు, కామాలు, క్రోధాలు, ఇంకా లోభాలు, ఇవన్నీ ఇసుక, ఇతర రేణువులు. అంటే ఇంకా సూక్ష్మంగా ఉండేది అహం, ఇంకా మోహం. ఇవి సీసము, రాగి లాంటి లోహాలు బంగారంతో కలిసి ఉన్నటువంటివి ఉదాహరణగా తీసుకోవచ్చు. బంగారంలో మలినాలను తొలగించడానికి కంసాలి ప్రత్యేకమైన క్రమబద్ధమైన ప్రక్రియలను చేపడతాడు. అలాగే అష్టాంగ మార్గంలో ఒక భిక్షువు తన మనసుని శుద్ధి చేసుకోవడానికి ఒక క్రమ పద్ధతిలో సాధన మొదలు పెడతాడు. సాధారణంగా కంసాలి ఖనిజాన్ని ముందు కరిగించి వడపోతతో రాళ్లను, రప్పలను, ఇసుకను, రేణువులను వేరు చేస్తాడు. ఇంకా తెట్టగా వచ్చిన చెత్త చెదారాన్ని వేరు చేస్తాడు. ఆ తర్వాత సీసం, రాగి, ఇతర లోహాలు కరిగే ఉష్ణోగ్రత భేదాలను బట్టి బంగారాన్ని అధిక ఉష్ణోగ్రతకు వేడి చేస్తాడు. అధిక ఉష్ణోగ్రతతో బంగారం ఆవిరైపోకుండా తగిన సమయంలో నీరు చల్లుతూ ఉంటాడు. ఇలా సమ్యక్ రీతిలో ఏ సమయానికి ఏది చేయాలో జాగ్రత్తగా చేస్తూ ఉంటాడు. అలాగే అర్య అష్టాంగ మార్గంలో ఒక మంచి భిక్షువు, అంటే అర్య భిక్షువు, తన సాధనను కొనసాగిస్తాడు. ఈ అర్య భిక్షువు సాధనలో ప్రశాంత చిత్తాన్ని సాధించాడు, కానీ ఇంకా లోతైన ప్రశాంతతను, అంతర్దృష్టిని పొందలేదు. బంగారు ఖనిజమే అతని మనస్సు. దానిని ఇంకా పరిశుభ్రం చేసుకోవాలి. ఖనిజంలోని మలినాలే మనసులో ఉండే మలినాలు. స్థూల మలినాలు అవి రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం అని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఇంకా కాయిక కర్మలు, వాచిక కర్మలు అంటే శరీరంతో చేసేవి, మాటలతో చేసేవి. అర్య మార్గంలో పంచశీలాలు అంటే పంచశీలాలు ఈ స్థూల మల మనోమలినాలను వదిలిస్తుంది. అంటే ఎవరైతే ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళు ఈ పంచశీలాలను పాటించడం వల్ల స్థూలంగా శరీరంతో కానీ మాటలతో చేసే తప్పులు తగ్గిపోతాయి ఐదు శీలాలతో. ఏంటి ఆ ఐదు శీలాలు? ఏ ప్రాణిని మాటలతో కానీ శరీరంతో కానీ చంపడం కానీ హింసించడం కానీ చేయకుండడం, ఇవ్వని వస్తువు తీసుకోకుండా ఉండడం అంటే దొంగతనం చేయకూడదు. మూడోది వ్యభిచారం చేయకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తే మంచిది. ఒకవేళ లేదంటే కనుక భార్యాభర్తల మధ్య సంబంధం కలిగి ఉండొచ్చు గృహస్థులైతే. భిక్షువు అయితే పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే అబద్ధాలు చెప్పడం, కఠినమైన మాటలు మాట్లాడడం, అనవసరమైన చర్చలు చేయడం, చాడీలు చెప్పడం, ఇదంతా మానుకోవడం, ఇంకా మత్తు పదార్థాలకి దూరంగా ఉండడం, ఇవన్నీ కూడా స్థూలమైన మనోమలినాల్ని వదిలిస్తుంది పంచశీలాలు. మామూలు గృహస్థుడికైతే కనీసం ఈ ఐదు శీలాలు పాటించడానికి ప్రయత్నించాలి. అదే ఒక భిక్షువుకైతే రెండు వందల ఇరవై ఏడు శీలాలు ఉంటాయి. చిన్న చిన్నవి కలుపుకుంటే మొత్తం తొమ్మిది వందల దాకా వెళ్ళిపోతాయి. సో అది భిక్షువుకి. కానీ కనీసం ఈ ఐదు శీలాలు అన్నవి స్థూలమైన మలినాలను తొలగిస్తాయి. ఇక మధ్యస్థ మలినాలు ఇసుక, ఇతర రేణువులు, అవేంటంటే కోరికలు అంటే ఇంద్రియ సుఖాలు కావాలని రాగాన్ని పెంచుకోవడం, అలాగే ద్వేషము, ఇవి ఆర్య మార్గంలో సమ్యక్ వ్యాయామం వల్ల తొలగించబడతాయి. సమ్యక్ వ్యాయామం అంటే సరైన ప్రయత్నం. సరైన ప్రయత్నం అంటే ఏంటి? మన మనసులో ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని తొలగించుకోవాలి. మళ్ళీ ఆ చెడు గుణాలు మన మనసులోకి రాకుండా చూసుకోవాలి. ఏవైతే మంచి గుణాలు లేవో వాటిని మనసులోకి తెచ్చుకోవాలి. ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో వాటిని తగ్గిపోకుండా వాటిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇది సమ్యక్ వ్యాయామం అనిపిస్తుంది.
ఇక దుమ్ము, సీసం లాంటి మలినాలు అంటే గృహస్థ ఆశ్రమాన్ని వదిలినా కూడా ఇంకా మనసులో తలెత్తే కామానికి సంబంధించిన, మోహానికి సంబంధించిన సూక్ష్మ మలినాలు, ఇంకా గృహస్థులను కలుస్తూ ఉండటం వల్ల ధనం మీద కానీ కామం మీద కానీ కలిగే సూక్ష్మ వ్యామోహాలు, ఇవి ప్రజ్ఞతో వదిలింపబడతాయి. సాధారణంగా బుద్ధ భగవానుడు బోధించిన బోధనలన్నీ కూడా భిక్షువులకే ఎక్కువగా ఉన్నాయి. గృహస్థులకు చెప్పింది చాలా తక్కువ. ఎందుకంటే భిక్షువులో ఈ త్యాగ గుణము ఇంకా మిగతా శీల గుణాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు తొందరగా ఎక్కువ ప్రయత్నం చేయడం వల్ల ఈ మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. గృహస్థులు నానా రకాల బాధ్యతల్లో ఉంటారు. సో గృహస్థుడిగా ఉంటూ కూడా తక్కువ పనులతోటి ఎక్కువగా ఈ శీలం పైన ఇంకా సాధన పైన శ్రద్ధ ఉంచితే వాళ్ళు కూడా మార్గఫలాలు పొందవచ్చు. కానీ భిక్షువుకి ఇంకా అదే పని కాబట్టి ఎక్కువ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అన్ని మలినాలు వదిలిన తర్వాత తయారయ్యే బంగారు మట్టి అంటే ఇది అచ్చం మట్టిలా ఉంటుంది. దీనికి బంగారు రంగు ఉండదు, లోహం వలె కనిపించదు. కానీ దీనిని అగ్నిలో మరిగిస్తే స్వచ్ఛమైన బంగారపు ధర్మాలు వస్తాయి. దీనిని కంసాలి మట్టి అని అంటారు. అరియ భిక్షువు ఆశ్రవాలన్నీ దాదాపుగా అంతమవుతాయి. కానీ సూక్ష్మంగా అహం అనే గుణం అనేది నిలిచి ఉంటుంది. నిబ్బాన సాక్షాత్కారం కాదు దానివల్ల. దానిని మరలా కరిగించడం అంటే ఎనిమిది ధ్యానాల్లో లోతైన సమాధి స్థితుల్లో సూక్ష్మమైన అంతర విపశ్యన భావన చేస్తూ సమతను ఇంకా ఉపేక్షలతో ఉపేక్షతను నిలుపుకుంటూ నిబ్బానాన్ని సాక్షాత్కరించుకోవడం. ఉపక్లేశ సుత్తలో ఇలా చెప్తాడు, నిబ్బానానికి ఆటంకాలను మరియు గాఢ సమాధి స్థితికి కట్టివేసే సూక్ష్మమైన అంతర్మలినాలను చెప్పడం జరిగింది. అవి మొదటిది సందేహం, విచికిత్స అన్నమాట. అలాగే ఈ విముక్తి పొందాలి అనే ఇచ్చ, సోమరితనం, మగత, భయం, జడత్వం అంటే తీనమిద్ద, అతిగా అలసిపోయే విధంగా శ్రమించడం, అసలు శ్రమించకపోవడం, కావాలి కావాలి అనుకోవడం, ఇంకా బహువిధాలైన సంజ్ఞలను గ్రహించడం, ధ్యానంలో కనిపించే రూపాలపై అధికంగా ధ్యాస పెట్టడం, చివరిలో ఎర్రగా మరిగించడం అంటే లోతైన సమాధి స్థితులను పొందడం కోసం అధిష్టానంలో కూర్చోవడం, నీళ్లు చల్లడం అంటే సాధనను సమతుల్యంగా చేయడం.
ఉదాహరణకి అసలు చేయకుండా ఉండకూడదు, మరీ ఇంకా అదే పనిగా చేయడము ఉండకూడదు. ఉదాహరణకి వీణను మనం వాయించాలి అంటే వీణ తీగలు అన్నవి బిగుతుగా ఉన్న సరైన నాదం పలకదు. అవి సరైన విధంగా ఉంటేనే నాదం మధురంగా ఉంటుంది. అలా సమతుల్యంగా ఉండటం అనమాట. అంటే వదులుగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. లోహం ఆవిరవ్వకుండా నీరు చల్లుతారు. అర్య భిక్షువు కూడా ధ్యానంలో సమతుల్యతను పాటిస్తాడు. చివరలో ఏదైనా నుసి ఉంటే దానిని కంసాలి తొలగిస్తాడు. అర్య భిక్షువు సమతాస్థితి శాశ్వతమనే సూక్ష్మ ఆలోచనలను, ఆ ఆనందాన్ని సమతా భావనతో, ఎరుకతో అంటే సతితో వదిలివేస్తాడు. బంగారాన్ని సాగే విధంగా నగ చేసేందుకు అనువుగా చేయడం. నాలుగవ ధ్యానంలో ఉన్న అంతర్దృష్టిని చేరుకొని ప్రశాంతతను, అత్యున్నత ప్రజ్ఞను, దివ్య నేత్రాన్ని, ఇంకా అర్హంత మార్గఫలాలను పొందటం. గొలుసులను, చెవిపోగులను, హారాలను, ఇతర నగలను తయారు చేయడం అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా తాను పొందిన జ్ఞానాన్ని, అంటే ఆ జ్ఞానాన్ని బోధించడం అన్నమాట. బంగారంలో ఐదు లోహాలు కలిసి ఉంటాయి. ఇనుము, రాగి, తగరం, సీసం. వీటి వల్ల బంగారం స్వచ్ఛంగా మెరగదు, అంటే మెరవదనమాట. నగ చేయడానికి తగిన విధంగా సాగే గుణాన్ని అది కోల్పోతుంది. ఈ ఐదు లోహాలను వేరు చేసే ఆ బంగారం, అంటే వేరు చేస్తేనే ఆ బంగారం స్వచ్ఛంగా మెరిసిపోతూ ఉంటుంది. కావాల్సిన నగ చేయడానికి అనువుగా ఉంటుంది. అలాగే మనసులో ఉపక్లేశాలు ఉంటాయి. వీటి వల్ల చిత్తం అన్నది మెరవదు. అరియ చిత్తంగా పరిణామం చెందేందుకు మెత్తగా సున్నితంగా ఉండదు, కఠినంగా ఉంటుంది. బిందు మాత్రమైన ఏకాగ్రతను సాధించి ఆశ్రవాలను ఆవిరి చేయలేదు. ఎందుకంటే ఈ ఐదు మలినాల వల్ల, మనసులో ఉన్న ఐదు మలినాలు అవి ఏంటంటే అనుమానం, ధర్మం పైన అనుమానం, బుద్ధుడి పైన అనుమానం, ఇంకా చేసే సాధన పైన అనుమానం, ఇంకా ఓర్పు అనేది లేకపోవడం, అలజడి కలిగి ఉండడం, ద్వేషము, కోపము, సోమరితనం, మానసికంగా సోమరితనం కలిగి ఉండటం, శారీరకంగా సోమరితనం కలిగి ఉండటం. వీటినే క్లేశాలు, ఆటంకాలు అని కూడా చెప్పుకోవచ్చు. ఇనుము చాలా స్థూలమైన లోహం. దీనిని ఇంద్రియ కామంతో పోలుస్తారు. ఇది తుప్పు పట్టే గుణం కలది. కామం వల్ల చిత్తానికి తుప్పు పట్టినట్లుంటుంది.
రాగి చిలుము పడుతుంది. ఇది విషతుల్యమైనది. చిత్తంలో ద్వేషం విషతుల్యమైనది కనుక రాగిని ద్వేషంతో పోలుస్తారు. అలాగే ద్వేషం కోపాల వల్ల ముఖం ఎర్రగా కందిపోతుంది. రాగి ఎర్రగా ఉంటుంది కనుక రాగిని ద్వేషంతో పోలుస్తారు. అలాగే సీసం కాంతి విహీనంగా ఉంటుంది, అలాగే బరువుగా ఉంటుంది కనుక సోమరితనాన్ని, అలసత్వాన్ని, మగతను తగరంతో పోలుస్తారు. నేను అంటే ఈ అహం, నేను అనే అహం అనే బరువు కలిగి ఉండడాన్ని సీసంతో పోలుస్తారు. తగరం బరువుగా ఉంటుంది, మెరుస్తుంది కానీ సాగదు, చిట్లిపోతుంది. ఓర్పు లేకపోవడాన్ని, అలజడిని తగరంతో పోలుస్తారు. అలాగే వెండికి దాదాపుగా బంగారానికి ఉన్న గుణాలన్నీ ఉన్నాయి, కానీ దాని రంగు అంటే వన్నె మాత్రం తేడా కనుక దీనిని సందేహంతో పోలుస్తారు. సో ఈ విధంగా ఒక కంసాలి బంగారాన్ని, స్వచ్ఛమైన బంగారాన్ని తీయడానికి ఏదైతే ప్రాసెస్ చేస్తాడో అలాగే ఒక ధ్యాన సాధకుడు కూడా శీల, సమాధి, ప్రజ్ఞ అనే ఈ అష్టాంగ మార్గాన్ని పాటిస్తూ తన మనసులో ఉన్న మనోమాలిన్యాలని ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ పోవాలి.